2-3 సంవత్సరాలు 5 సంవత్సరాలు కాదు, ఆపద ఒడ్డెక్కిన క్షణంలోనే నన్ను మర్చిపోతాడు. కానీ మరి బుద్ధిని ఉపయోగించేవారు, బుద్ధిని ఉపయోగించిన వారు ఇలా చేస్తారు. ఈ పగలేంటి ఒక్కసారి ఆలోచన చేయాలి. పగలేంటి, రాత్రి ఏంటి? నీ అనుగ్రహాలు మామూలువి కాదు. మానవుడికి ఇవ్వబడినటువంటి అనుగ్రహాలు డబ్బుతో కొనాలన్నా కొనలేని అనుగ్రహాలు. మరి బుద్ధి ఉన్నవాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు వీటి గురించి కొంచెం ఆలోచించాలి. ఏమంటున్నాడు? వీటి గురించి కొంచెం ఆలోచించాలి. మనిషికి మానవత్వం అనేటటువంటి ఒక స్థాయిని దైవం ప్రసాదించాడు. ఏం ప్రసాదించాడండి? మానవత్వం. మానవత్వం అంటే కొన్ని బాధ్యతలు ఇచ్చిన వాటికి కృతజ్ఞత, మంచి చెడు వ్యవహరించి మంచికి దగ్గరగా ఉండి చెడుకు దూరంగా ఉండటమే నిజమైనటువంటి మానవత్వం.